హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు వీడియోలో పుట్టిన పిల్లలకి అన్నప్రాసన అయ్యే వరకు మనం పెట్టే నల్లబొట్టు ఎలా తయారు చేయాలో చూద్దాం. దీన్నే దిష్టి చుక్క అని కూడా అంటారు. దీన్ని బియ్యంతో కానీ సగ్గు బియ్యంతో కానీ చేస్తారు. ముందుగా రెండు చిన్న కుడక గరిటెలతోని సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా హైలోనే పెట్టుకోవచ్చు. ఈ బొట్టుకి పూర్తిగా నల్ల రంగు వచ్చే వరకు, అంటే చూడండి ఇప్పుడు చూసారు కదా, ఈ పైన ఇలా వచ్చే వరకు దీన్ని వేయించుకోవాలి. ఇది కూడా మా అమ్మగారే చేసి చూపించారు. ఇప్పుడు స్టవ్ ఆపేయండి. ఇలా సగ్గుబియ్యం నలుపుగా అయ్యాక ఒక అగ్గిపుల్లని వెలిగించి ఆ సగ్గుబియ్యంలో వేసి అగ్గిపుల్లని తీసేయండి. ఈ పూర్తిగా వేగిన సగ్గుబియ్యానికి మండే స్వభావం వస్తుంది. ఈ సగ్గుబియ్యం పైన కింద కలుపుతూ మరి పొయ్యి మీద నుంచి కింద పెట్టుకోవడం మంచిది, ఎందుకంటే బాగా మండుతుంది ఇది. ఇలా మండుతున్నప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని కలుపుతూ పైన ఒక తెల్లని గుడ్డ, అంటే రుమాలు, కొత్త రుమాల్ని మేము కొంచెం నీళ్ళల్లో తడిపి కెమికల్స్ అవి పోయాక సగం ముక్క చింపి వేసాము. అలాగా వేసి మండేక ఇంకా మంట వస్తూ ఉంటే నీళ్లు చిలకరించి ఆపేయండి. మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఇలా బాగా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో అవసరమైతే కొంచెం నీళ్లు పోసుకోవాలి. ఇలా బాగా కలిపాక కొంచెం దగ్గర అయ్యాక ఆరనివ్వండి. ఆరాక మిక్సీ జారులో వేసి మెత్తగా రుబ్బండి. ఆ రుబ్బిన కాటుకను మళ్ళీ మూకుట్లో వేసి బాగా దగ్గర అయ్యే వరకు కలిపి ఆపేయండి. నేను ఈ మొత్తం ప్రాసెస్ అంతా ఇనుప మూకుడులోనే చేశాను. బజార్లో చాలా రకాల కాటుకలు దొరుకుతాయి, కానీ ఇది Chemical free అండి. ఇంట్లో చేసుకోవడం వల్ల చంటి పిల్లల స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా. మన హిందూ సాంప్రదాయంలో ఇలా బొట్టు పెట్టడం మనకి అలవాటు. పిల్లల్ని ఎవరైనా చూసినప్పుడు వారి దృష్టి డైరెక్ట్గా పిల్లల మీద కాకుండా ఆ బొట్టు మీద పడడం వల్ల వాళ్ళకి దృష్టి దోషం తగ్గుతుంది అంటారు. ఇలాగ మిక్సీలో రుబ్బి మళ్ళీ ఉడికించడం వలన ప్లెయిన్గా ఇలా వస్తుంది కాటుక. బాగా ఎండలో ఎండబెట్టాలి ఈ కాటుకని. ఇలా ఎండిన కాటుకని వాడుకున్నప్పుడు ఒక చుక్క నీళ్లు వేసి చేత్తో రుద్ది దాన్ని చంటి పిల్లల నుదుటి మీద, అరికాళ్ళలో పెడుతూ ఉంటారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.